వశిష్ఠుల వారికి దొరకదు. వెంటనే ఆ తపస్సు స్టాప్ చేస్తాడనమాట. స్టాప్ చేసేసి తను బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తాడు. బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి బ్రహ్మదేవుడి గారిని అడుగుతాడనమాట. బ్రహ్మదేవ, నేను 10,000 సంవత్సరములు తపస్సు చేశాను జ్ఞానం కోసము, సంపూర్ణ జ్ఞానము, ఈ విశ్వ జ్ఞానం కోసమైతే నేను తపస్సు చేశాను, కానీ నాకు ఎక్కడా కూడా సాటిస్ఫాక్షన్ జరగలేదు. మరి ఏదైనా దీనికి మార్గం ఉందా అని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అంటారు, వశిష్ఠ, సంపూర్ణ జ్ఞానం కావాలి అంటే నీవు తారాదేవిని కొలవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏవైతే వేదాలు అనేవి ఉన్నాయో, ఏ వేదాలకు సంబంధించిన జ్ఞానం అంతా కూడాను తారాదేవి చెప్పిందనమాట. సో కాబట్టి వేదాలకు మొట్టమొదటిగా తారాదేవే చెప్పిందని మనకి ఇక్కడ తెలిసిపోతుంది. అంటే ఆమె అంత సంపూర్ణ జ్ఞానమయ స్వరూపిణి. మరి ఆ తారాదేవిని కొలువు అని చెప్పేసి వశిష్ఠుల వారికి.